కర్నూలు మున్సిపల్ కార్పోరేషన్ ఎనిమిదవ వార్డు అభ్యర్థిగా telugu desam party తరపున గౌరవ శ్రీ టీజీ భరత్ గారు బలపరిచిన కురువ పరమేశ్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రార్థన. పోలింగ్ తేదీ పది మూడు రెండు వేల ఇరవై ఒకటి. సైకిల్ గుర్తుకే మన ఓటు.
Kurnool కార్పోరేషన్ ఎనిమిదవ వార్డు అభ్యర్థిగా కార్పొరేటర్ ఇక్కడ పోటీ చేయడం జరిగింది tdp అభ్యర్థి తరఫున. ఈరోజు మనం అత అతనితో Interview చేయడం జరుగుతుంది. మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు పరమేష్ అండి, కురువ Paramesh.
Okay okay
TDP అభ్యర్థిగా పెద్ద పడకాన ఎయిత్ వార్డుగా పోటీ చేయడం జరుగుతుంది.
ఓకే
నేను ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ టైం కండక్ట్ చేయడం. టీజీ భరత్ గారు మాకి మా యొక్క పనితనం చూసి మాకి చీటు ఇవ్వడం జరిగినది.
ఓకే ఓకే
మేము ఈ వార్డుకి పూర్తిగా న్యాయం చేయగలమని మాకి ఒక అవకాశం ఇస్తే పెద్ద పడకన ప్రజలు మా వర్క్ పక్క పెట్టి కానీ ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా పడ పెద్ద పడకాన ప్రజలకే కష్టపడతాం.
ఓకే okay ఓకే సో ప్రధానంగా పెద్ద పడకన ఈ వార్డు మెంబర్స్గా ఉన్నారు కదా మీరు, ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
అవునండి. శానిటైజర్కి సంబంధించి, తర్వాత వచ్చేసి మామూలుగా వాటరు, తర్వాత వచ్చేసి కాలువలకు సంబంధించి, రోడ్లకు సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
ప్రజలకి పట్టించుకునే నాదులు లేడు. గత పదహైదు సంవత్సరాల నుంచి కార్పొరేటర్ లేడు. ఎవరిని అడగాలనో తెలియటం లేదు, ఎవరి దగ్గర వాళ్ళనో తెలియదు.
ఓకే ఓకే సమస్యలు ఏంటో
సమస్యలు చెప్పుకోవడానికి, ప్రజలు చెప్పుకోవడానికి ఎవరు లేరు.
ఓకే
ఎంతసేపు ఉన్నా పోయి ఎవరు చెప్పుకోవాలో, వచ్చిన వ్యక్తులకి ఎవరు వస్తున్నారో పోతున్నారో తెలియదు. కాబట్టి ఈ సమస్య చాలా ఎక్కువ ఉంది. దయచేసి పెద్ద పడకన ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఎత్తువాడి ప్రజలకి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి.
ఓకే
ఎడ్యుకేషన్ పర్సన్స్ మేము మా ప్రజల యొక్క బాధలు తెలుసుకొని మేము ముందుకు వచ్చినాం. నాకు ఒకసారి అవకాశం ఇస్తే ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం తరపున కానీ మన కార్పొరేషన్ తరపున కానీ ఏమన్నా వాళ్ళకు వచ్చేటివి ఏమన్నా అంటే తూచే తప్పకుండా మేము ఇంకా కష్టపడి వాళ్ళకు వచ్చే రానివి కూడా ఏమన్నా ఉంటే కూడా వెతికి మేము వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళకి తెప్పించగలమని కోరుకుంటున్నాం.
ఓకే. సో ప్రధానంగా మీరు ప్రచారానికి వెళ్ళేటప్పుడు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది మీకు?
వాళ్ళు ఒకటే అంటారండి, మీలాంటి కార్పొరేటర్లను చాలామందిని చూసాం, మీరు ఇప్పుడు వస్తారు, ఓట్లప్పుడు వస్తారు, మాట్లాడతారు, వెళ్ళిపోతారు, ఇప్పుడు అన్ని వాగ్దానాలు చెప్తారు, తర్వాత వచ్చి ఎవ్వరు కలవరు.
ఓకే ఎస్. సో ప్రధానంగా అది ఇప్పుడైతే yes okay ఓకే
నేను అట్ట చెప్పటం లేదు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. మీరు ఇప్పుడే మీరు వచ్చేసి ఇప్పుడు అడుగుతున్న మాట క్వశ్చన్ వేసినారు, మంచి మాట. క్వశ్చన్ క్వశ్చన్ వేసే వాళ్ళే కావాలా, క్వశ్చన్ వేస్తేనే కదా మాకు కూడా తెలిసేది.
yes question వేస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఎస్.
మీరు క్వశ్చన్ వేస్తే మేము ఆన్సర్ చెప్పగలం. అంటే ఇప్పుడు ఏదో నేను చెప్పింది చూశారు,
సో ఇంతకుముందు అయితే ఎంతోమంది కార్పొరేటర్లను చూసాము, బట్ ఓట్లప్పుడు వస్తారు వెళుతారు అనే కాన్సెప్ట్తో చెప్తున్నారు వాళ్ళు.
నేను అన్ అదే చెప్పినాను.
ఓకే.
ఇంతకుముందు కార్పొరేటర్ మీరు చూశారు, ఒక్కసారి పరమేశం చూడండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఓకే.
ఎందుకంటే నేను రాజకీయాలు చేయనికి రాలేదు, నా వార్డు ప్రజలకి నేను న్యాయం చేయడానికి వచ్చిన ఒక్కసారి అని నేను ఒకటే ఒకటే విధంగా చెప్తున్నా.
ఎస్. ఓకే. ప్రజలకు.
నెక్స్ట్ ఇప్పుడు నేను చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత పరమేష్ కోట వేయొద్దండి. నేను చేయకపోతే నన్ను చూసి నెక్స్ట్ మళ్ళీ మీరే చెప్పాలా పరమేష్ కోటేయాలా అనేది నేను తీసుకుని వస్తాను.
ప్రజలలో.
ప్రజల్లో ఆ చేంజింగ్ తీసుకుని వస్తాను. ప్రజలకు మనం చేస్తే కదా పలికేది వాళ్ళు.
ఎస్.
మనం గెలుచుకొని పోయిన తర్వాత ఊరికే ఉంటే కాదు, అది కాదు నా కాన్సెప్టే. నేను వచ్చిందే ప్రజల కొరకి, నా పెద్ద పడకాన ప్రజలకి. నేను అధిక మాకు అధికారం లేకున్నా కూడా మేము అంతో ఎంతో ప్రజలకి దగ్గరుండి చూసుకున్నాం. అయినా మాకు అధికారం లేదు, తర్వాత వచ్చేసి మీ మేము పవర్లో లేము.
ఓకే.
కాబట్టి మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే నిత్యం ప్రజల కొరకు కష్టపడతాం.
సో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఇప్పుడు? ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటి అసలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను బట్టి తెలుస్తుంటే?
ఇప్పుడు చేసింది వచ్చి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చేసింది ఏమి లేదు.
ఓకే.
ఒకటి రేషన్ విషయంలో, ఇప్పుడు వచ్చిన రేషన్ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది.
ఓకే.
ఏ విధంగా అంటే రేషన్ వచ్చేసి జనాలు ప్రజలు వచ్చేసి రేషన్ స్టోర్ కార్డు పోయి తెచ్చుకునేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఎక్కడుంటుందో తెలియదు. తర్వాత ఒకటో తారీఖు రేషన్ వస్తే ఒకటో తారీఖు పోయి ప్రజలల్లో పోయి తెచ్చుకుంటుండ్రి.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి ఇరవై ఐదో తారీఖు, ఈ ఈరోజు ఇరవై ఆరో తారీఖు, ఈ రోజు కూడా రేషన్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక బీద వ్యక్తి ఇక్కడ ఆ రోజు వరకు ఏం తినాలా? పూర్తిగా ఫెయిల్.
సో ఇంటింటికి అనే పథకం పెట్టారు కదా, అది ఇంటింటికి పథకం రేషన్.
ఇంకొకటి ఏదండి, ఇంటింటికి పదం ఫెయిల్ అయిపోయింది. దానికన్నా స్టోర్ మేలు కదా. అది బండి బండి పెట్టినారు, ఆ బండి అక్కడే నిలబడిపోతుంది. ఇక్కడ వరకు ఇంటింటికి రా ఇంటి దగ్గరికి రాదు.
ఓకే.
ఇంటి దగ్గరికి వస్తే బండి ఇంటింటికి అంటారు. మేమేమనుకున్నామంటే ప్రజల ఇంటికే పాస్ చేస్తారేమో, అంటే ఆ ప్యాకేజ్ ఒకటేసారి వాళ్ళు ప్యాక్ చేసి డైరెక్ట్ ఇంటికాడ పాస్ చేస్తారేమో మేము అనుకున్నాం.
ఇంటికి.
లేదండి, స్టోర్కి ఈ కా ఈ వ్యాన్లో తీసుకొచ్చేదానికి ఎటువంటి డిఫరెన్స్ లేదు, అదే మేలు ఇంకా. ఎందుకంటే ప్రజలు ఎప్పుడోసారి ఏ టైంలో అదో టైంలో తెచ్చుకున్నారు. కానీ ఇది అట్లే వాళ్ళు చెప్పిన టైంకి పోయి తీసుకొచ్చుకోవాలి. అంటే వాళ్ళ యొక్క వర్క్ను వదులుకొని పోయి మరి పోయి నిలబడాల్సి వస్తుంది.
Okay.
కాబట్టి ఇది పూర్తిగా ఫెయిల్ అయిపోయింది.
ఓకే.
దీన్ని మేము ఖండిస్తున్నాం పూర్తిగా.
So
next వచ్చేసి శాండ్ విషయంలో ఇంతవరకు క్లారిటీ లేదు. అంటే ఏ విధంగా ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఒక త్యాపి మేస్త్రి కానీ, ఎలక్ట్రీషియన్ విషయంలో, ప్లంబర్ విషయంలో, ప్రతి టైల్స్, తర్వాత బండలలో ప్రతి ఒక్కరూ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే తిండికి తిండి లేదు.
ఓకే.
లాస్ట్కి ఏదో ఒకటి చేసుకొని బతు అంటే ప్రభుత్వము ఎంత ఇబ్బంది పెడుతుందంటే అంత ఇబ్బంది పెడుతుంది. దయచేసి ఇప్పటికన్నా ప్రభుత్వం మారుతుందని మేము కోరుకుంటున్నాము. అందుకే మేము ముందుకు వచ్చినాం. ఒకసారి చేంజ్ ప్రభుత్వం, అసలు ప్రభుత్వం చేసే పనులకి ప్రజలకు విసుగొచ్చింది. ఒకసారి చేంజ్ చేస్తే మాకు ఒకసారి అవకాశం ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఒకటి డీజిల్ విషయంలో, పెట్రోల్ విషయంలో, నిత్యావసర వస్తువులు ప్రతి దాంట్లో ఒక్కటి పాస్ అయిందని చెప్పమని చెప్పండి ప్రభుత్వం.
Okay.
కాబట్టి ప్రతి దాంట్లో ఫెయిల్ అయిపోయింది. అందుకే మేము ముందుకు వచ్చినాం. ఒకసారి తెలుగుదేశం పార్టీకి మాకు అవకాశం ఇస్తే మేము మా యొక్క పని మేము చేయగలమని మేము కోరుకుంటున్నాం.
సో మీ బయోడేటా చెప్పగలరా?
నా పేరు పరమేష్ అండి.
ఓకే.
నేను వచ్చేసి M P B BCom M P E D B P E D చేసిన, బీపీఈడి ఎంపీఈడి చేసిన, Physical education.
Okay. Father?
మా ఫాదర్ చంద్రన్న, Farmer.
Okay. Farmer.
అవునండి.
సో ప్రధానంగా మీరు ఇప్పుడు ఏంటి మీద ఫో ఫోకస్ పెట్టబోతున్నారు?
నాకు వచ్చేసి ఒకటే అండి, నేను వచ్చేసి ఈ నా వార్డు ప్రజలకి ఇంతవరకు ఎవరు పెద్దగా న్యాయంగా అయితే చేయలే.
ఓకే. ఓకే.
నేను వచ్చింది కూడా ముందు అంటే కుల మతాలకు అతీతంగా, అంటే ఏ కులం కాదు నాకు.
Yes.
నా ఇంకో కొంతమంది వచ్చి కొన్ని వర్గాలకు మాత్రం వాళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే పనిచేస్తున్నారు. నేను అట్లేదు, కుల మతాలకు అతీతంగా అంటే ప్రతి ఒక్క వ్యక్తికి నేను చేస్తా.
Okay.
అంటే నేను ఇక్కడ మనిషిని తీసుకుంటున్నా, కులాన్ని తీసుకుంటా, నేను తీసుకుంటున్నా, ప్రతి ఒక్కరికి న్యాయం చేసేటట్టు నేను చేస్తాను.
Okay. సో మొత్తానికైతే సమస్య నా సమస్య ఉంది అని నీ దగ్గరకు వస్తే
నాకు సమస్య ఉందని వచ్చినా అంటే ఏ కులం వ్యక్తి అయినా సరే నేను చేస్తా. నా మనిషి ఎయిత్ వార్డు ప్రజల్లో ఏ వ్యక్తి అయినా సరే నా మనిషిని నేను చేస్తా.
ఓకే.
ఇది తూచ తప్పకుండా చేస్తాను. ఒకరోజే కాదు, నాకేసేది ఒకరోజు ఒక్క ఓటు మాత్రమే, కానీ నేను ఐదు సంవత్సరాలు ఏ ఒక్క రోజు కూడా వాళ్ళకి వెనక్కి పంపించకుండా నేను చేస్తా.
ఎస్. పరిపాలించాలి.
నిత్యం వాళ్ళ కొరకి అర్ధరాత్రి తలుపు కొడితే కూడా నేను చేసేందుకు రెడీ ఉన్నా.
ఓకే. సో నెక్స్ట్ ఇంకొకటి, ప్రధానంగా మీరు tdp పర్తన్ tdp అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, సో ఎవరెవరి సహకారం ఉంది మీకు?
అవును. నాకు వచ్చేసి ఇక్కడ రాజు, తర్వాత లక్ష్మీనారాయణ, కస్తూరి వెంకటేశ్వర్లు, సూరి, తర్వాత నాగార్జున, తర్వాత నా బంధువులు, తర్వాత నాకి సపోర్టింగ్ పర్సన్స్, గేర్లో ఉన్న వాళ్ళు, అంటే ప్రతి ఒక్కరు.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ ఒకటి ఒక ప్రధాన ఎఫెక్ట్ ఒకటి ఏమిటంటే ఈడ తెలుగుదేశం అభిమానులు ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి అంటే పార్టీ అధికారంలో రాక చాలా రోజులైంది.
Yes.
అంటే వాళ్ళ అంటే తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చినప్పుడు కూడా వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళకి పనులు జరగలే. నేను ఒకటే చెప్తున్నా నా తెలుగుదేశం ప్రజలకి, మీకు తెలుగుదేశం పార్టీ ఎంత అభిమానం మీ మీకు నాలాంటి వ్యక్తి దొరకడం మీకు చాలా మంచిది.
Okay. Okay. Okay.
ఇప్పుడు నాకు ఓటేసుకుంటే, నాకు గెలిపించుకుంటే మీకు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు కూడా చేసిన వాళ్ళు ఎవరు లేరు.
Okay. Yes.
కాబట్టి ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. అనే ఇక్కడ పరమేశ్ అనే వ్యక్తి మీ కొరకు వచ్చిన వ్యక్తి, మంచి వ్యక్తి దొరికినాడు, దయచేసి ఒక్కసారి పోగొట్టుకోవద్దండి అనేది నేను చెప్తున్నా.
<clears throat> Okay. ప్రధానంగా ఇక్కడ డ్రైనేజ్ విషయం అయితే ఏమి, నీటి విషయం విషయము ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ డ్రైనేజ్ డ్రైనేజ్ విషయంలో కొంతవరకు ఎవరు పట్టించుకోవట్లేదు, కొంత జరుగుతుంది. ఆ విషయంలో ఎవరు చేయటం లేదు, దానికి ఎవరు చెప్పుకున్నా అర్థం కావట్లేదు. జరిగేది జరుగుతూనే ఉంది అంతే, అంతే తప్ప ఏం లేదు. వాటర్ విషయంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది సాల్వ్ చేసుకుంటూ పోతున్నారు, అదొకటి.
ఓకే. ఓకే.
ఇంకా చేసేటివి ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఉన్న సమస్యలు చెప్పుకోవడానికి ఎవరు లేరు ఇక్కడ.
ఎస్.
అదొక్కటి, దాన్ని ఇంకా దాన్ని ఏం చెప్పలేము. అది వస్తే ఒక వ్యక్తి మంచి వ్యక్తి వస్తే ఆ వ్యక్తికి చెప్పుకొని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి సమ ప్రజలు ఎట్లా అంటే కార్పొరేటర్ని ఎన్నుకున్న తర్వాత ఒక గేరుకి పెద్ద వ్యక్తి అంటే ఆ వ్యక్తికి వచ్చి చెప్పుకుంటారు.
ఎస్.
కానీ మనమే దారి తప్పినామంటే ఏమవుతారంటే వాళ్ళకి ప్రజలున్న సమస్యను ఏం చేస్తారంటే వాళ్ళు మన కాడికి తెచ్చుకోకుండా చెప్పి చెప్పి సాలైపోయి ఈ కార్పొరేటర్ చెప్పకుండా చక్కగా వాళ్ళే పోయి పనులు చేసుకుంటారు.
ఓకే.
అంటే కార్పొరేటర్ ఉన్నాడనే కూడా మర్చిపోతారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, అటువంటిది కాదు. ఈసారి నేను వచ్చేసి మీ కొరకి న్యాయం చేయడానికి వచ్చినాను. మీరు వచ్చేసి నాకు చేయాల్సింది ఒక్కటే, ఓటేసి గెలిపించండి. మీకు నేను ఐదు సంవత్సరాలు పనిచేస్తాను.
ఓకే. సో ఈ ప్రధానంగా మీ వార్డులో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు?
తొమ్మిది వేల ఏడు వందల మంది చిల్ చేంజ్ ఉన్నారు, పైన ఉన్నారు.
పైన.
ఇది కొన్ ఒక కొంచెం గేరీస్ పెట్టిపోయిన వాళ్ళు, ఊర్లో లేని వాళ్ళు, తర్వాత వచ్చేసి కొంచెం డెత్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంతవరకు ఒక ఐదు వందలు తగ్గొచ్చు ఇంచుమించు ఉంటుంది.
సో ఓవరాల్గా నైన్ థౌజండ్ అబవ్ ఉంటుంది. ఓవరాల్.
తొమ్మిది వేలు ఈజీగా ఉంటుంది.
సో ప్రధానంగా ఇంకేం చెప్పాలనుకుంటున్నారు?
మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్లస్ మా జిల్లా అధ్యక్షులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, మా కర్నూలు ఇన్ఛార్జి మా టీజీ భరత్ గారు, రాజవర్ధన్ రాజవర్ధన్ రెడ్డి గారు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, కె కృష్ణమూర్తి గారు
కోట్ల కే కృష్ణ నాయకత్వంలో
నాయకత్వంలో నిత్యం నేను ప్రజలకు సేవ చేస్తానని కోరుకుంటున్నాను.
ప్రజలు.
నెక్స్ట్ ఈ కిట్కో హౌసెస్ మా నాయకుడు ఉన్నప్పుడు, మా ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు కట్టించడం జరిగినది. అవి ఇంతవరకు వాళ్ళకి పంపించడం, డిస్ట్రిబ్యూషన్ చేయలేదు. ఆ విషయంలో పూర్తిగా ప్రభుత్వం అయితే ఫెయిల్ ఫెయిల్ అవుంది. ఇంకొకటి ఇప్పుడు పట్టాలు ఇస్తామంటున్నారు, అవి కట్టేయడానికి ఇప్పుడైతే కాలేదు, కట్టేయలేరు ఇప్పుడు అవి. తర్వాత రేషన్ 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 కార్డుల విషయంలో చాలామందికి తీసేసినారు. అర్హులైన వాళ్ళకు కూడా తీసేసి అర్హత లేని వాళ్ళకు కూడా ఎక్కించడం జరుగుతుంది. చాలామందికి తీసేసినారు. తర్వాత ఇంకొకటి ఈ సమస్య పట్టించుకోండి. ఇంకోటి పెన్షన్లు, పెన్షన్ విషయంలో వస్తే అందరికీ తీసేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి చాలా అన్యాయం జరుగుతుంది. దయచేసి ఈ విషయంలో ప్రజలకి అన్యాయం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను.
సో ఫైనల్గా మీ వార్డు సభ్యులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు ఒకటే చెప్తున్నాను, నాకు ఓటేసి గెలిపించండి, నిత్యం మీ కొరకి నేను కష్టపడతాను. మా పార్టీ తరపున, మా పార్టీ ఏ ఆదేశాల మేరకు నిత్యం నేను కష్టపడతాను. దయచేసి.